నేర చరిత్ర కలిగిన పాత నేరస్తుడిని వృద్ధురాలి హత్య కేసులో అనుమానాస్పద స్థితిలోకి అదుపులోకి తీసుకుని నలభై ఎనిమిది గంటల్లో హత్య కేసును ఛేదించారు నిజామాబాద్ పోలీసులు. ఎవరు ఊహించని విధంగా ఇంటల్లుడిని దొంగ అంటూ పదే పదే అత్త అనడంతో మనసులో కక్ష పెంచుకుని హత్య చేసి, ఒంటిపై నగలతో పరారై దోపిడీగా చిత్రీకరించే యత్నం చేసినట్టు south south circle inspector Suresh Kumar తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ నగర శివారులోని సారంగాపూర్లో ఈ నెల మూడవ తేదీన జరిగిన వృద్ధురాలి హత్య కేసును నలభై ఎనిమిది గంటల్లో ఛేదించారు. ఈ మేరకు రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. సారంగాపూర్కు చెందిన దుబ్బాక సాయమ్మ అనే వృద్ధురాలు ఈ నెల మూడో తేదీన తన ఇంట్లో హత్యకు గురైన విషయానికి తెలిసిందే. మృతురాలి కూతురు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్టు పోలీసులు తెలిపారు. సాయమ్మ రెండవ కూతురి భర్త లక్ష్మణ్ గతంలో దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు చిక్కి జైలుకు కూడా వెళ్లినట్లు తెలిపారు. ఇప్పటివరకు అతనిపై ముప్పైకి పైగా కేసులున్నట్టు నిజామాబాద్, కామారెడ్డి నమోదైనట్లు తెలిపారు. అదేవిధంగా మాక్లూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య కేసులో కూడా నిందితుడుగా ఉన్నట్లు తెలిపారు. అతనిని అదుపులోకి తీసుకుని విచారించగా తానే హత్య చేసినట్లు ఒప్పుకున్నట్లు తెలిపారు. తరచుగా తనను దొంగ అంటూ అత్త అవమానించిందని, దీనిని భరించలేక హత్య చేసినట్లు ఒప్పుకున్నట్లు సిఐ వెల్లడించారు. ఇన్ఛార్జి సిపి సింధు శర్మ ఆదేశాల మేరకు మూడు ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టి ఆదివారం ఉదయం సారంగాపూర్లో లక్ష్మణ్ను అరెస్టు చేసినట్లు తెలిపారు. అతని వద్ద నుండి మృతురాలికి సంబంధించిన మూడున్నర బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని, అతనిపై హత్య కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు south circle inspector Suresh Kumar తెలిపారు. హత్య కేసును నలభై ఎనిమిది గంటల్లో ఛేదించిన ఆరవ టౌన్ ఎస్ఐ వెంకట్రావు, యాదగిరిలను ఉన్నతాధికారులు అభినందించినట్లు తెలిపారు.
దాంట్లో వేసేస్తే అయిపోతుంది. ప్రెస్ నోట్ కూడా ఒకటి ఫోటో కొట్టుకొని వేసేయండి మీరు.
అది కూడా వేసేస్తాను, కొంచెం మళ్ళీ మాడిఫై చేస్తాను, అది కూడా వేసి అది కూడా వేసేస్తాను.
అదే ఈ ఫోటోలో అయితే ఆన్ చేసినట్టు అవుతుంది మనకు.
తేదీ మూడవ తారీఖు ఒకటవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఫిర్యాదుదారులైనటువంటి నాగబోని నరసమ్మ అనే ఆవిడ పోలీసుకు ఫిర్యాదు చేసింది ఏమంటే, తన తల్లి అయినటువంటి సాయమ్మ వయసు ఒక అందాజ యాభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి.
సారంగపూర్లోని బోయగల్లు తన నివాసంలో నివాసం ఉంటుంది. ఇంట్లో ఆమె చనిపోయింది, రక్త మడుగులో పడి ఉన్నది, ఎవరో చంపినట్టున్నారు, గుర్తులేని వ్యక్తులు చంపి చంపేసినారని చెప్పేసి మాకు దరఖాస్తు ఇవ్వగా మేము ఆ ప్రదేశానికి వెళ్ళినాము. వెళ్ళేసి చూడగా మృతురాలు తన ఇంట్లో హత్యకు గురై ఉన్నది. ఎవరో గుర్తులేని వ్యక్తులు చంపేసినట్టుగా అక్కడ ఉన్నది. దాంతో మేము కేసు నమోదు చేసుకొని దర్యాప్తును ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఆమెకు నలుగురు కూతుర్లు, ఒక కొడుకు ఉంటారు. వాళ్ళందరినీ విచారించడం జరిగింది. అంతేకాకుండా చుట్టుపక్కల వారిని విచారించడము, తర్వాత బంధువులందరినీ విచారించడము. విచారణలో భాగంగా మాకు మృతురాలి యొక్క రెండవ కూతురు భర్త అయినటువంటి లక్ష్మణ్ మీద అనుమానం కలిగింది. అతను వెళ్ళి చూసేసరికి అక్కడ లేడు, పరారీలో ఉన్నాడు. దాంతో అతని మీద అనుమానం ఇంకా పెరిగింది.
ఫస్ట్ ఎట్లా అనుమానం వచ్చింది లక్ష్మణ్ మీద?
అతను ఇంతకుముందు పాత నేరస్తుడు. అతను ఏమన్నా ఆ అత్త మీద కోపంతో అత్త ఊరికి అతన్ని తిడుతుందనే ఉద్దేశం మీద కోపం పెట్టుకొని ఏమైనా చేశాడేమో అని చెప్పేసి కొంతమంది అనుమానం వ్యక్తం చేయగా ఆ అనుమానం ప్రకారం మేము ముందుకు పోవాల్సి వచ్చింది. దాని ప్రకారమే లక్ష్మణ్ వెతగా లక్ష్మణ్ పరారీలో ఉన్నాడు. దానికోసము రెండు మూడు టీములు వేసేసి మేము అతని కోసం గాలించగా ఈరోజు మార్నింగ్ అతను మాకు సారంగపూర్లోని ఒక మస్జిద్ దగ్గర దొరికిండు. పిఎస్కి తీసుకొచ్చి పంతుల సమక్షంలో అతన్ని విచారించగా అతను లక్ష్మణ్ అనే అతను ఆ మృతురాలు సాయమ్మను తన అత్తను నేనే చంపానని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది.
త- గతంలో ఏమైనా కేసులు ఎన్ని ఉన్నాయి కేసులు?
ఎస్, అతని లక్ష్మణ్ విచారించి అతని యొక్క పాత రికార్డులు పరిశీలిస్తూ దానిపైన దాదాపు ఇప్పటికే మా యొక్క రికార్డుల ప్రకారం ఒక ముప్పై నాలుగు పైన కేసులు నమోదై ఉన్నట్టుగా తెలిసింది.
అంటే దొంగతనాలు అటువంటి ఏమన్నా?
అన్ని బైక్ దొంగతనాలు, ఇండ్ల దొంగతనాలు, అంతేకాకుండా ఒక మర్డర్ కేసు కూడా అతని పైన ఉన్నట్టు తెలిసింది.
ఓకే సార్.